పెద్దయ్య గారు, నిజమయ్య గారు, విరూపాక్షి అమ్మగారి గురించి ఎలాగైనా సరే మీ ముందు సాక్ష్యాలని ఇవ్వాలని మందారం అనుకుంది. ఆపరా, నువ్వు ఇంకా దాని గురించే మాట్లాడుతున్నావా? నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో. పెద్దయ్య గారు, మీరు విరూపాక్షి అమ్మగారి గురించి అలా మాట్లాడుతున్నారు, కానీ మందారం లేచాక మీరు మందారం చెప్పే మాటలు విన్నాక అప్పుడైనా మారుతారేమో చూడాలి. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఏంటి మమ్మీ, ఆ మందారం మాత్రం లేస్తే మాత్రం ఇక మనం అడ్డంగా దొరికిపోతాం, అందుకే కదరా అది లేవకూడదురా అని విధంగా అంటూ ఉండగా, పెద్దయ్య గారు మీరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుసుకుంటారన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే అసలు మందారానికి ఈ పరిస్థితి ఎవరు కలిగించారో అన్నీ తెలుసుకొని మీ ముందు పెడతాను. అయినా నువ్వు ఇంకెప్పుడు కూడా విరూపాక్షి అన్న పదాన్ని ఇక్కడ తీయడానికి వీల్లేదు. రూపా, నీ పరిస్థితి ఇక్కడ ఎలాగా ఉందో తెలుసు కదా. ఆ రాజుకు కూడా చెప్పు, ముందు ఆ రాజుని కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మను. అలాగే చంద్ర, ఆ శివరాం డాక్టర్ గురించి నువ్వు తెలుసుకో, ఎప్పటికప్పుడు నాకు చెప్తూ ఉండు. సరే అన్నయ్య, నువ్వు కంగారు పడకు అనే విధంగా చెప్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ అసలు ఇలా జరుగుతుంది ఏంటి? తాళి కడితే ఇక మౌనిక ఎలాగో నా భార్య అయిపోతుంది, మనం ఎలాగో యూఎస్ఏకి వెళ్ళిపోతామని మనం అనుకున్నాం, కానీ ఇలా జరిగింది ఏంటి మమ్మీ? అవునరా, ఆ రాజుగారు తీసుకుని వచ్చాడు కదా, అదే నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మరి నాకు మీరు అన్యాయం చేస్తారా ఏంటి అని మౌనిక రాగానే, ఇల్లుగాలు ఏడుస్తుంటే ఇదేమో నాకు అన్యాయం జరిగిందంటూ నన్నెవరు పట్టించుకుంటారంటూ ఇదొస్తుంది అని విజయాంబిక అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే, ఎందుకమ్మా నీకెందుకు అన్యాయం జరుగుతుంది? ఎలాగో దీపక్ నీ మెడలో తాళి కట్టేశాడు కదా, ఆ భార్య చనిపోయింది, ఒక కొడుకు మాత్రమే ఉన్నాడని అనుకున్నాను, కానీ ఇక్కడ మాత్రం అలా లేదు కదా. ఇప్పుడు ఆ మందారం కూడా బ్రతికే ఉందని వచ్చింది కదా. నువ్వు అవునన్నా కాదన్నా మందారం నా భార్య, మరి నేనెవరండి? మీరలా మాట్లాడితే ఎలా చెప్పండి? మరి నా పరిస్థితి ఏం కావాలి? మరి అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? పెళ్లి చేసుకోకుండా ఉండాల్సి ఉంది. నా గురించి కూడా ఆలోచించాలి కదా అండి. నీ గురించి ఎలా ఆలోచిస్తారు? మరి నా పరిస్థితి ఏంటి? నాకు అన్యాయం చేస్తారా?
మరి ఆ మందారం వచ్చేసింది కదమ్మా, ఏ క్షణంలోనైనా కళ్ళు తెరుస్తుంది. అప్పుడు నువ్వు ఇంటి నుండి వెళ్ళక తప్పదు. తను కళ్ళు తెరిచాకే నిర్ణయం చెప్తానని పెద్దయ్య గారు కూడా అన్నారు. కళ్ళు తెరిచాక న్యాయం తన వైపు ఉంటే మరప్పుడు నా పరిస్థితి ఏంటి? ఏముంది, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతావు. ఏంటి? అలా జరగడానికి వీల్లేదు. నేను ఇంత కష్టపడి ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఈ ఇంట్లో నేను శాశ్వతంగా పర్మనెంట్ అవ్వాలి అని మనసులో మౌనిక అనుకుంటూ నేను ఈ పుట్టింటికి వెళ్ళలేను. అయితే ఏం చేస్తావమ్మా? ఒకే ఒక దారుంది, చెప్పమంటావా? ఏంటో చెప్పండి ఆంటీ. ఏముంది, ఆ మందారం కళ్ళు తెరిస్తే ఎలాగైనా సరే నిన్ను పుట్టింటికి పంపించేసేస్తాడు. లేదు అంటావా, మందారం కళ్ళు తెరవకుండా దాన్ని పైలోకానికి పంపించాలి. అలా అయితేనే నువ్వు మా కోడలిగా ఉండగలవమ్మా, ఏమంటావు అని అనగానే మౌనిక షాక్ అయిపోతుంది. సరే అత్తయ్య అని మౌనిక అనగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు చెప్పినట్టుగానే పైకి పంపించేసేస్తాను, ఎందుకంటే నాకు నా భర్త ముఖ్యం కాబట్టి. కళ్ళు తెరవక ముందే పంపించేసేస్తాను, చూస్తూ ఉండండి. మంచిది, ఇక అలాగే చేద్దాం అని అంటూ ఉండగా అత్తయ్య అని విధంగా అంటూ రూప రాగానే కొంపతీసి మొత్తం వినేసిందా ఏంటి అని అంటూ చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే, ఏంటత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు, ఒకటనుకుంటే ఒకటి జరిగిందేంటా అని అనుకుంటున్నారా అని అంటూ ఉంటే అలానే ముగ్గురు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పాపం మిమ్మల్ని చూస్తుంటే బాధగా ఉంది. మందారం వస్తుందని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. తనొస్తే మరి నా పరిస్థితి ఏంటి రూపా? నాకు అన్యాయం జరిగినట్టే కదా. నువ్వు కావాలని గోతిలో పడ్డావు. అన్యాయం అంటే నువ్వు గోతిలో పడముందుకే ఆలోచిస్తే బాగుండేది. ఇప్పుడు నువ్వు పశ్చాత్తాపపడ్డా ఏమీ లేదు. మరి నా పరిస్థితి ఏంటి? నేనేమైపోవాలి? అది నీకు దీపక్ని పెళ్లి చేసుకునే ముందే నీకు తెలియాలి. అయినా నువ్వు ఈ ఆస్తి కోసమే దీపక్ బావని పెళ్లి చేసుకున్నావని నాకు తెలుసు. నీ బండారం ఏదో ఒక రోజు అత్తయ్యకి దీపక్ బావకి తెలుస్తుంది. అప్పుడు అప్పుడు నీకు చుక్కలు కనిపిస్తాయి అని రూప అంటూ ఉంటుంది. అంటే నేనేమైపోయినా పర్లేదు కానీ మందారం లైఫ్ మాత్రం బాగుండాలని కోరుకుంటున్నారా? మందారం ఈ ఇంటి మనిషి. కళ్ళు తెరిచాక కూడా నాన్నగారు కూడా అదే చెప్తారు. నేనుండగా అలా జరగనివ్వను. ఏం చేస్తావు? ఏమీ చేయలేవు, చూస్తూ ఉండు రూప అని విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జరిగిందంతా తలుచుకొని రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది.
నాన్నేమో రాజు పట్ల కోపాన్ని ద్వేషాన్ని నింపుకొని ఉన్నారు. మమకారాన్ని ఎలాగైనా నింపాలి, అది నేనే నింపుతాను అనే విధంగా రూప అనుకుంటూ వెంటనే రాజుకు ఫోన్ చేస్తుంది. హలో రాజు, ఎక్కడున్నావు రాజు? ఇంట్లో అమ్మాయి గారు. అవునా, బంటిని తీసుకొని మనం కలిసిన గుడి స్పాట్కి వచ్చేసే రాజు. ఎందుకు అమ్మాయి గారు? మాట్లాడాలి, బంటిని చూడాలని ఉంది రాజు. సరే అమ్మాయి గారు, నేను ఇప్పుడే బయలుదేరుతాను అని అంటూ వెంటనే గుడి దగ్గరికి బయలుదేరగానే ఇక రూప మాత్రం ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తారా అని. అలా ఎదురు చూస్తూ ఉంటే అదే సమయానికి రాజు బంటిని తీసుకుని వస్తాడు. నాన్న చెప్పు బంటి. ఇలా అమ్మకి దూరంగా ఉండటం ఇష్టం లేదు నాన్న. ఎందుకంటే నాకు అన్నం తినిపిస్తుంది, జోలపాట పాడుతుంది, అమ్మే కదా అవన్నీ చేసేది. మీ తాతయ్య గారు అనుమతిస్తే మన దగ్గరికి వస్తుంది. అయితే నేను తాతయ్య గారిని వెళ్ళి అడుగుతాను, అప్పుడు అమ్మని మన దగ్గరికి పంపించేసేస్తారు కదా. మీ తాతగారు వాళ్ళ కూతురు చెప్తేనే వినలేదు, ఇక నువ్వు కొడుకువు, నువ్వు చెప్తే వింటాడా? ఖచ్చితంగా తాతయ్య గారు వింటారు అనే విధంగా అంటూ ఉంటే అంతలో రూపను చూసి అమ్మ అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళగానే ఇక వెంటనే రూప బంటిని దగ్గరికి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది.
అమ్మ, తాతయ్య కూడా ఇలాగే మనల్ని ఏదో ఒకరోజు అర్థం చేసుకొని ఇంట్లోకి రమ్మంటారు. నిజమా బంటి? అవునానా, అదిగో గంట కూడా మోగిందంటే ఖచ్చితంగా తాతయ్య గారు అర్థం చేసుకుంటారు. మళ్ళీ కలిసే రోజులు దగ్గరికి వచ్చాయని అనిపిస్తుంది నాన్న అని బంటూ ఉంటే, అవునా, అయినా ఏంటి బంటి ఈ హెయిర్ స్టైల్ ఏంటి, అప్పుడెలా ఉన్నావు ఇప్పుడెలా ఉన్నావు? ఏ మా నాన్న అప్పుడెలా ఉన్నారు? హీరోలాగా ఉండేది. అంటే నేను లేనా? నువ్వు కూడా ఉన్నావు బంటి. మీ నాన్న అప్పుడు స్టైలే స్టైలు, ఎంతైనా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, ఆ స్టైల్ కింద ఎవ్వరూ పనికిరారు అని విధంగా అంటూ వెంటనే అలా చెప్తూ ఉంటే బంటి కూడా అలానే చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.